Welcome to our channel. నేను మీ రాగా. మాజీ deputy CM Narayana Swamy press meet పెట్టారు. గెలుపు ఓటములు సహజం, గెలిచినప్పుడు ఓడిపోయిన వారిని ఇబ్బంది పెట్టడం మంచిది కాదన్నారు. ఇది ప్రజాస్వామ్యం, దీన్ని కూనీ చేశారు. 40 సంవత్సరాలుగా నేను రాజకీయంలో ఉన్నాను. ఈ రోజు ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలను కొనసాగిస్తా అన్న చంద్రబాబు నేడు సమాధానం చెప్పాలి. కూటమి పేరుతో ప్రజలకు ఆశ పెట్టారు, పేదల కడుపు కొట్టారు. రెడ్ బుక్ పేరుతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. పథకాలన్నీ నాశనం చేశారు. అయినా పర్లేదు, కానీ విద్యా వైద్య పథకాల జోలికి వెళ్లొద్దని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ లకు విజ్ఞప్తి చేస్తున్నాను. చంద్రబాబును ఒక విషయంలో అభినందిస్తున్నాను. ఆయన తన సామాజిక వర్గం ద్వారానే గెలుపొందారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కులాల గురించి మాట్లాడలేదు. అయినా మా ప్రభుత్వం ఏదో తప్పు చేసింది అనే అభిప్రాయం ప్రజల్లోకి వెళ్ళింది. జగన్ ఇప్పుడిప్పుడే కార్యకర్తలతో మాట్లాడి బలపడుతున్నారు. ఈ రకంగా జగన్ ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు పెట్టిన బ్రాండ్లు కొనసాగుతున్నాయి. నేను తప్పు చేస్తే ఏ శిక్షకైనా సిద్ధమే, కానీ వాసుదేవిరెడ్డి దగ్గర కీలుబొమ్మలాగా ఉండాల్సిన అవసరం లేదు. నేను నీతికి నిజాయితీగా నిలబడ్డాను. నాకెవరైనా డబ్బులు ఇచ్చారని నిరూపిస్తే నేను ఊరేసుకొని చచ్చిపోతాను. నా కుమార్తె ఓడిపోవడానికి గల కారణాలు నేను చెప్పదలుచుకోలేదు. గెలిచిన ఎంపీ ఎమ్మెల్యేలు ఏ గ్రామంలో అయినా సేవ చేశారు. మా పార్టీ నుంచి బయటికి వెళ్లిన వాళ్ళు ఇప్పుడు గెలిచారు. రాజకీయంలో ఖర్చు పెట్టకుండా ఎవరు గెలవలేదు. సీఎం రిలీఫ్ ఫండ్ ని నాలాగా ఎవరు తీసుకొని రాలేదు. మద్యపానాన్ని తగ్గిస్తామని చెప్పి 2 నెలలైంది. తప్పుడు ప్రచారాలు చేసి మా గవర్నమెంట్ ని పడగొట్టారు. ఆర్టీఓ ఆఫీస్ లో ఫైల్స్ తగలబెట్టారు. అవన్నీ ఆన్లైన్ లో ఉంటాయి కదా. టీడీపీ హయాంలో ఎవరు తప్పు చేయలేదా? నేను ప్రశ్నిస్తే మా ఇంటిని కూలగొడతారా అన్నారు. పేదలను ఓడించడానికి పెత్తనదారులందరూ కలిసి వచ్చారు. మైన్స్ అన్ని చంద్రబాబు సామాజిక వర్గం వల్లవే అన్నారు.